తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Breaking news చూస్తున్నాం. ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తున్నాయా? గత 4 రోజుల నుంచి జరుగుతున్నటువంటి భీకర దాడులు, ఓవైపు ఇజ్రాయెల్ ఈ యుద్ధాన్ని స్టార్ట్ చేసింది. ఇరాన్కి సంబంధించినటువంటి క్యాపిటల్ సిటీ టెహ్రాన్పై పూర్తి స్థాయిలో తమ పట్టును నిలుపుకునే ప్రయత్నం చేస్తుంది ఇజ్రాయెల్. మరోవైపు ఇరాన్ కూడా ఇజ్రాయెల్ మీద అదే స్థాయిలో దాడికి ప్రయత్నిస్తుంది. ఇజ్రాయెల్ మీద ఇరాన్ గత 24 గంటల్లో కొన్ని దాదాపు 100కు పైగా మిసైల్స్ను లాంచ్ చేసింది. అలాగే ఇరాన్కి సంబంధించినటువంటి అమెరికా సంబంధించిన దౌత్య కార్యాలయానికి దగ్గరలోనే ఈ మిసైల్ కూడా పడింది. సో మొత్తం మీద చూస్తే ఉద్రిక్త పరిస్థితులు మరింత పెరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఇజ్రాయెల్కు సపోర్ట్గా అమెరికా ఉంది. అమెరికా ఒకవేళ డైరెక్ట్గా వార్ సీన్లోకి ఎంటర్ అయితే చైనా కూడా ఇప్పుడు ఇరాన్కు సపోర్ట్ చేయబోతుందా? అలాగే మిగిలినటువంటి ఏదైతే న్యూక్లియర్ వెపన్స్ ఉన్నటువంటి ముఖ్యమైన దేశాలు ఎవరి వైపు ఉండబోతున్నాయి? నాటో దేశాలు ఖచ్చితంగా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేయబోతున్నాయా? అమెరికా వెంట నిలబడిపోతున్నాయా? అలాగే ఇరాన్కు ఇస్లామిక్ కంట్రీస్ సపోర్ట్ ఎలా ఉండబోతుంది? చైనా డైరెక్ట్గా ఎంటర్ అయితే ఎలాంటి పరిస్థితులు దారితీయబోతున్నాయి? సో పాకిస్తాన్కి సంబంధించి ఒకవేళ ఇజ్రాయెల్ కానీ ఇరాన్ మీద అణు దాడికి దిగితే పాకిస్తాన్ కూడా అణు దాడికి దిగుతుంది, ఇరాన్ ఇజ్రాయెల్ మీద అణు దాడి చేయబోతుంది అంటూ కూడా సో ఇప్పటికే ఇరాన్కి సంబంధించినటువంటి ప్రతినిధులు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. పాకిస్తాన్ దీన్ని బయటకు ఖండించినప్పటికి కూడా ఎలా జరగబోతున్నాయి పరిస్థితులు, ఎలా మారబోతున్నాయి? సో మూడవ ప్రపంచ యుద్ధానికి పరిస్థితులు ఎలా దారి తీయబోతున్నాయి, దీని గురించి మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు retired army officer colonel V V Rao గారు, లైవ్ కాల్లో ఉన్నారు. వివిరావు గారు, ఏంటి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందా? మూడవ ప్రపంచ యుద్ధానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందా అన్నట్టుగా ఇప్పుడు పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏమంటారు, దీని మీద క్లారిటీ ఏమైనా ఇవ్వబోతున్నారా?
తప్పనిసరిగా కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందనే మనం లెక్క పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇజ్రాయెల్ ఎప్పుడో 2 సంవత్సరాల నుంచి సిస్టమాటిక్ గా వాళ్ళకున్న థ్రెట్స్ అన్ని రూల్ అవుట్ చేసుకుంటూ వస్తున్నారు. ఫస్ట్ హమాస్, తర్వాత హెజ్బుల్లా, తర్వాత కొంతవరకు హౌతీస్ మీద కూడా వైమానిక దాడులు చేశారు. తర్వాత మెయిన్ రూట్ కాజ్ ఎక్కడైతే ఉందో ఇరాన్ మీద ఇప్పుడు రెండోసారి మొదలు పెట్టారు. అంతకుముందు కూడా ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ మీద అటాక్ చేశారు. ఇప్పుడు ప్రిసైజ్ గా పెద్ద ఎత్తుని మిలిటరీ కమాండర్స్ ని, న్యూక్లియర్ సైంటిస్టుల్ని, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, ఎయిర్ డిఫెన్స్ కానివ్వండి, ఫైటర్ విమానాలు ఎగిరే ఎయిర్పోర్ట్స్ కానివ్వండి, వాటిని నాశనం చేసి ఎయిర్ సుపీరియారిటీ ఇజ్రాయెల్ తెచ్చుకోగలిగింది.
అమెరికా దీనిలో డైరెక్ట్ గా పార్టిసిపేట్ చేయకపోయినా కానీ పరోక్షంగా పార్టిసిపేట్ చేస్తున్నట్టే మనం లెక్క పెట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ముందర ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాళ్ళు కావాల్సిన వాళ్ళ సిటిజన్స్ కావాల్సిన చర్యలు తీసుకున్నారు. అలాగే మీటింగ్ క్యాన్సిల్ చేశారు. మొన్న ఆదివారం జరగాల్సిన మీటింగు ఇరాన్ తోటి న్యూక్లియర్ ఒప్పందాల మీద జరగాల్సిన మీటింగ్ క్యాన్సిల్ అయింది. తర్వాత హెచ్చరించడం కూడా జరుగుతోంది ఇరాన్ని, ఒకవేళ ఏదైనా జరిగితే మాత్రం చాలా తీవ్ర పర్యవసానాలు ఉంటాయి. అలాగే అమెరికన్ ఫ్లీట్ ఆల్రెడీ రెడ్ సీలో ఉంది. రెడ్ సీ అంటే మనం ఇండియన్ ఓషన్ లెక్క పెట్టుకోవచ్చు అని. ఇంకా ఇరాన్ భయపెట్టిస్తోంది. స్ట్రైట్ ఆఫ్ హార్మోస్ ఎక్కడైతే 20% వరల్డ్ ఆయిల్ ట్రేడ్ డైలీ జరుగుతుందో దాన్ని మూసివేస్తామని, అది ఇరాన్ కంట్రోల్లోనే ఉంటుంది దాదాపు, అది మూసివేస్తామని భయపెడుతున్నారు. ఆ విధంగా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్యన ముందర జరిగే ప్రస్తుతం యుద్ధం కేవలం మిసైల్స్ దాడి, యూఏవీస్ దాడి ఇంతే కాదు, ఈ అసాసినేషన్స్ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎస్పెషల్లీ ఇరాన్లో ఎక్కువ జరిగే అవకాశాలు ఉన్నాయి. వీటి వల్ల అమెరికా కూడా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఇరాన్ హెచ్చరించింది, ఇదంతా ఇరాన్ అమెరికా పార్టిసిపేషన్ ఉన్నట్టే లెక్క పెడుతున్నాం, దీనికి కూడా తీవ్రమైన పర్యవసానాలు ఉంటాయని. ఇప్పుడు మిగతా దేశాలు చూస్తారా, యూకే 100% అమెరికా వెనకాల ఉంది. ఆల్రెడీ వాళ్ళ షిప్స్ కదలడం మెడిటేరియన్ సీలో ఉన్నాయి. ఇంకా ఫ్రాన్స్ అంటారా, ఇది తటస్థ వైఖరి పాటించవచ్చు కొంచెం వరకు. ఎందుకంటే అంతకుముందు ఆయతొల్లాస్ 1979 ముందర ఫ్రాన్స్ లో వాళ్ళు ఉండేవారు, దానివల్ల కొంత సింపతి ఉందని. కానీ మిగతా నాటో కంట్రీస్ ఫ్రాన్స్ పార్టిసిపేట్ చేసినా చేయకపోయినా కానీ నాటో కంట్రీస్ మాత్రం యుఎస్ఏ సైడ్ వచ్చే అవకాశం ఉంది. దీనికి ఆపోజిట్ గా రష్యాలో ఆల్రెడీ యూక్రెయిన్ తోటి ముడిపడి ఉన్నారు. అక్కడి నుంచి తెగదెంపులు చేసుకోవడం చాలా కష్టం అవుతుంది. దానివల్ల రష్యా ప్రస్తుతం డైరెక్ట్ గా ఇరాన్ తరపున ఇన్వాల్వ్ అయ్యే అవకాశాలు ప్రస్తుతం కనిపించట్లేదు. కానీ చైనా ఖాళీగా ఉంది. వాళ్ళు 100% వాళ్ళ మిసైల్స్ ఇవన్నీ టెస్ట్ చేసుకోవడానికి ఇదే మంచి అదను. సో ఇరాన్కి 100% సపోర్ట్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా కొన్ని రోజులు ఇదే యుద్ధం కొనసాగి ఇంకా తీవ్రమైతే 100% చైనా డైరెక్ట్ సపోర్ట్ లో వచ్చే అవకాశం ఉంది. అయితే ఏ విధంగా వస్తుంది? ల్యాండ్ రూట్ లో రావాలంటే పాకిస్తాన్ ద్వారా రావచ్చు. వాళ్ళు సిపెక్ రూట్ ఆల్రెడీ ఉంది, పాకిస్తాన్కి ఇరాన్కి రూట్స్ ఉన్నాయి, అక్కడ ద్వారా రావచ్చు. లేదంటారా ఇంకా ఇండియన్ ఓషన్ లోకి వాళ్ళ ఫ్లీట్ వచ్చి ఆల్రెడీ సబ్మెరీన్స్ ఉన్నట్టు ఇండియన్ ఓషన్ లో ఉన్నట్టు 2-3 రిపోర్ట్స్ ఉన్నాయి. అలాగే సర్వే షిప్స్ కూడా వాళ్ళవి ఉన్నాయి. ఈ విధంగా ఫ్లీట్ కదిల్చి వాళ్ళు డైరెక్ట్ గా సపోర్ట్ చేయొచ్చు, బై ఎయిర్ సపోర్ట్ చేయొచ్చు. విమానాల ద్వారా సరుకులు, మెటీరియల్, వెపన్స్, మిసైల్స్ చేరవేసే అవకాశాలు చాలా ఉన్నాయి. సో ఈ విధంగా మూడో ప్రపంచ యుద్ధానికి దాదాపు అంచుల్లో ఉన్నామంటే లెక్క పెట్టుకోవాలి.
భారత్ చాలా జాగ్రత్తగా ఉండాలి.
వివిరావు గారు కొద్దిసేపటి కిందటే ఇరాన్ కూడా ముఖ్యంగా ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. గతంలో ఏదైతే 1968లో ఒక ఒప్పందానికి, అదే ముఖ్యంగా అంతర్జాతీయ ఒప్పందానికి కట్టుబడి ఉంటూ కొన్ని సంతకాలు కూడా చేసింది. ఏంటంటే అణ్వస్త్ర వ్యాప్తి నిరోధ ఏదైతే ఒప్పందం ఉందో ఈ అగ్రిమెంట్కి గతంలో ఒప్పుకుంది. ఈ అగ్రిమెంట్ నుంచి, ఈ ఒప్పందం నుంచి, అణ్వస్త్ర వ్యాప్తి నిరోధానికి సంబంధించిన ఒప్పందం నుంచి తాము బయటకు వస్తున్నాం. దీనికి సంబంధించి కూడా ఏదైతే ఇరాన్ పార్లమెంటులో కూడా బిల్లును ప్రవేశపెట్టడానికి ఇరాన్ సిద్ధమైపోయింది. అంటే ఒక రకంగా ఏదైతే అణు ఆయుధాలను తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నాము అని ఒక రకంగా పరోక్షంగా ఈ స్టేట్మెంట్ అనుకోవచ్చా? సో ఇది దేనికైనా కూడా తెగబడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పుకోవచ్చా? మరోవైపు పాకిస్తాన్ కూడా మాకు సపోర్ట్ చేస్తుంది. ఒకవేళ ఇజ్రాయెల్ కానీ న్యూక్లియర్ దాడి చేస్తే, అణు దాడి చేస్తే తమ మీద పాకిస్తాన్ ఖచ్చితంగా ఇజ్రాయెల్ మీద అణు దాడి చేయడానికి సిద్ధంగా ఉందంటూ కూడా ఇరాన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అంటే ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా చైనా పాకిస్తాన్ ద్వారా ఇరాన్కి సపోర్ట్ చేసేటువంటి అవకాశం ఉందంటారా?
100% ఉంది. ఎందుకంటే పాకిస్తాన్కి అనుబంధంగా ఉంది చైనా, అమెరికా దూరంగా ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే చైనాకి ఎక్కువ సపోర్ట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి పాకిస్తాన్. ఇంకా ఇరాన్ అంటారా, న్యూక్లియర్ ప్రొలిఫరేషన్ ట్రీటీ మీరు అన్నట్టుగా తెలుగులో అన్నట్టుగా ఏదైతే న్యూక్లియర్ వెపన్స్ ఎక్కువ తయారు చేయము, వేరే దేశాలకి స్ప్రెడ్ చేయము అన్నదానికి ఒప్పందం 60వ దశకంలో చేసింది. అయితే దాని నుంచి బయటికి రావడానికి ఆల్రెడీ పార్లమెంట్ లో ముసాయిదా పెట్టారు. ఆయతుల్లా గారు దాన్ని 100% సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి 100% పాస్ అయ్యే అవకాశం ఉంది. అది ఎలాగా థియోక్రసీ కాబట్టి 200% పాస్ అయిపోతుంది. ఒకసారి ఎన్పిటి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఫుల్ ఫ్రీడమ్ ఉంటుందండి. ప్రస్తుతం ఏంటంటే International Atomic Energy Agency inspectors Iran లో ఇంకా తిరుగుతున్నారు. ఎప్పుడైతే ఎన్పిటి నుంచి బయటకు వస్తారో ఈ ఐఏఈఏ ఇన్స్పెక్టర్స్ ని బయటకు పంపించేయడం జరుగుతుంది. ఈ బయటకు పంపించేసిన తర్వాత న్యూక్లియర్ వెపన్స్ ఎంతవరకు డెవలప్ చేసుకుంటున్నారు అన్నది వేరే దేశాలు పసికట్టడం కూడా కష్టం అవుతుంది. ఎందుకంటే చాలా డీప్ గా అండర్ గ్రౌండ్ వెళ్ళారండి. ఎస్పెషల్లీ ఉత్తరంలో ఉన్న పర్వత శ్రేణుల్లో చాలా డీప్ గా వెళ్ళారు. ఇజ్రాయెల్ కూడా వాటిని డిమాలిష్ చేయలేకపోతుంది. ఒకవేళ America deep bunker busting bombs ఇచ్చినా కానీ వాటికి కూడా కౌంటర్ గానే ఈ సొరంగాలు తవ్వడం, న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ స్థాపించడం జరిగింది. ఇంకా కొన్ని రిపోర్ట్స్ ఏమొస్తున్నాయంటే ఆల్రెడీ ఇరాన్ 9 అణుబాంబుల్ని తయారు చేసిందని రిపోర్ట్స్ వస్తున్నాయి. అది చాలా నిజమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చాలా సీక్రసీలో చేసి ఉంటారు. అది చేసుంటే మాత్రం తప్పనిసరిగా వాళ్ళు వాడే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఇంకా పాకిస్తాన్ సపోర్ట్ అంటారా ఇరాన్కి?
ఒకవేళ వివిరావు గారు మీరు చెప్పినట్టుగా ఒకవేళ నిజంగా పార్లమెంట్లో ఈ ఒప్పందాన్ని నుంచి బయటకు వస్తున్నట్టు బిల్లును ప్రవేశపెట్టి ఒకవేళ తీర్మానం చేస్తే డైరెక్ట్గా ఇది అమెరికాని రెచ్చగొట్టినట్టు అనుకోవచ్చా? ఇప్పటికే అమెరికా తమ షరతులు కట్టుబడి ఉండాలి, ఒప్పుకోకపోతే మరింత యుద్ధాన్ని తీవ్రతరం చేస్తాము, ఎట్టయినా సరే ఇరాన్ ఖచ్చితంగా చర్చలకు రావాలని పిలుస్తున్నటువంటి అమెరికా ఇప్పుడు తన నిర్ణయాన్ని మార్చుకొని డైరెక్ట్గా ఇక యుద్ధ రంగంలోకి దిగే అవకాశం ఉందా? ఇప్పటివరకు పరోక్షంగా ఉన్నటువంటి అమెరికా ఇక నేరుగా ఇరాన్ మీద డైరెక్ట్గా అటాక్ చేసే అవకాశం ఉందంటారా ఒకవేళ ఈ ఒప్పందం నుంచి బయటకు వస్తే ఇరాన్?
100% అండి. ఒకవేళ ఎన్పిటి నుంచి బయటకు వచ్చేస్తే అమెరికా క్లారిటీ ఇచ్చినట్టు అయింది. ఇంకా చర్చలకు దిగబోము, మేము అణ్వస్త్రాలు మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం, మాకు హక్కు ఉందని. ఆ విధంగా ఏంటంటే ఇంకా అమెరికా డైరెక్ట్ గా ఇజ్రాయెల్ సపోర్ట్ లో first deep bunker bursting bombs ఇచ్చే అవకాశం ఉంది. అలాగే F-35, intelligence sharing, ఇటువంటి విమానాల support, UAV support, Reaper supports ఇవి కూడా ఇచ్చే అవకాశం ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే ఇరాన్ హార్మోస్ ఏదైతే అది దారి ఉందో దాన్ని మూసివేయడం జరుగుతుంది. అది మూసివేయంగానే అమెరికన్ ఫ్లీట్ అక్కడ ఉన్నది రియాక్ట్ అవుతుంది. అది రియాక్ట్ అవ్వగానే బహుశా Iran naval fleet especially mines పాతే అవకాశం ఉంది అమెరికా ఫ్లీట్ కి ఎగ్నెస్ట్ గా. అలాగే హౌతీస్ కూడా వాళ్ళకి సపోర్ట్ లో వస్తారు, ఎందుకంటే హౌతీస్ కూడా డైరెక్ట్ ఇండియన్ ఓషన్ యాక్సెస్ ఉంది. సో ఈ విధంగా వార్ ఇమీడియట్ గా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది 100%. ఇప్పుడు వరకు చైనా డైరెక్ట్ గా ఎక్కువ మాట్లాడలేదు, కేవలం ఒక ఎస్సీఓ ద్వారా స్టేట్మెంటే ఇచ్చారు. కానీ దీని తర్వాత డైరెక్ట్ గా రంగంలో దిగే అవకాశం ఉంది. చెప్పండి.
మరింత అంటే రోజు రోజుకి పరిణామాలు మరింత ముదురుతున్నాయనుకోవచ్చా? ఒకవేళ చర్చలు జరుగుతాయి, కేవలం 2-3 రోజులు మాత్రమే దాడులు ఉంటాయి, ఈ అటాక్స్ ఉంటాయి అని అందరు కూడా భావించారు ప్రపంచ దేశాలన్నీ కూడా. సో ఇప్పుడు ఇరాన్ తీసుకునేటువంటి నిర్ణయాన్ని బట్టే ఇప్పుడు ఏ దేశాలన్నీ కూడా ఎలా రియాక్ట్ అవుతాయి అనేది కూడా చూడాలంటారు, అంతేనంటారా?
అంతేనండి. ఇంకా రియాక్షన్స్ కూడా జనరల్ గా మనం కొంచెం ప్రెడిక్టబుల్ గానే ఉన్నాయి. రష్యా డైరెక్ట్ గా మిసైల్స్ సప్లై చేసే అవకాశం ఉంది. అలాగే ఏదైనా సరే టెక్నీషియన్స్ పంపించే అవకాశం ఉంది. కానీ దానికి మించి చేసే అవకాశం తక్కువ అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు యూక్రెయిన్ లో ఫిక్స్ అయిపోయారు. ఇంకా Turkey విపరీతమైన ఫ్రంట్ రోల్కి వస్తుంది.
Thank you sir, thank you, thank you.
ఫ్రాన్స్ కొంచెం తటస్థంగా ఉండే అవకాశం ఉంది. మిగతా నాటో కంట్రీస్ అన్ని అమెరికా వైపు తిరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. యూకే 100% డిప్లాయ్మెంట్ చేస్తుంది. ఇంకా చైనా అంటారా 100% ఇరాన్ సైడ్ వస్తుంది. ఇప్పుడు ఇటు పాకిస్తాన్ చూస్తే అటు అమెరికా వెళ్ళాలా, ఇటు అమెరికా సైడ్ వెళ్ళాలా, ఇటు చైనా సైడ్ వెళ్ళాలా అని కొంచెం ఆలోచిస్తుంది. కానీ నేను అనుకోవడం బహుశా చైనా సైడ్ తిరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే సరిహద్దు ప్రాంతాల్లో ఉంది. తర్వాత సిపెక్ రోడ్డు వాళ్ళకి కన్వీనియంట్ గా ఉంది. ఈ విధంగా చూస్తే మాత్రం తర్వాత వాళ్ళకి క్యాష్ చాలా కావాల్సిన అవసరం ఉంది. అది ఇరాన్ ఇవ్వగలిగే పరిస్థితుల్లో.
సో ఆ విధంగా చూస్తే పాకిస్తాన్ చైనా తరఫుని ఇరాన్కి సపోర్ట్ ఇచ్చే అవకాశాలు డైరెక్ట్ కాకపోయినా కానీ ఇండైరెక్ట్ గా సపోర్ట్ ఇచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. చెప్పండి.
Right sir, right. Thank you V V Rao గారు. సో ఇది కల్నల్ వివి రావు గారు చెప్తున్నట్టుగా రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్.
నమస్కారం.
ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి పరిణామాలు, ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్స్ అండ్ మూవ్మెంట్స్ చూస్తే ఖచ్చితంగా మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీసే పరిస్థితులు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. రోజు రోజుకి యుద్ధం తీవ్రత పెరుగుతుంది. ఇప్పటికే డైరెక్ట్గా అమెరికా రంగంలోకి దిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఇరాన్ చేసినటువంటి ఒక ప్రకటన ఏదైతే అణ్వస్త్ర వ్యాప్తికి సంబంధించిన నిరోధానికి సంబంధించినటువంటి ఒప్పందం నుంచి తాము బయటకు వస్తున్నాం, తమ పార్లమెంట్లో ఇప్పటికే దీనిని బిల్లు కూడా ప్రవేశపెట్టబోతున్నాం. ఒకవేళ బిల్లు కానీ తీర్మానం పొందితే మాత్రం బిల్లు నుంచి బయటికి, ఒకవేళ ఈ ఒప్పందం నుంచి బయటకు వస్తే బిల్లు కానీ యథాతథంగా ప్రవేశపెట్టి దీనికి ఓకే చెప్తే మాత్రం ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకుంటుంది అమెరికా. డైరెక్ట్గా ఇక యుద్ధ రంగంలోకి దిగబోతుంది. ఒకవేళ అమెరికాతో పాటుగా మిగిలినటువంటి నాటో దేశాల సపోర్ట్ అంతా కూడా పూర్తిగా ఇజ్రాయెల్కి ఉంటే మాత్రం, ఒక్క ఫ్రాన్స్ తటస్థంగా ఉంటే మిగిలినటువంటి దేశాలన్నీ కూడా ఇజ్రాయెల్ వైపు నిలిస్తే ఖచ్చితంగా ఇరాన్కు చైనా సపోర్ట్ ఉండబోతుంది. అదేవిధంగా పాకిస్తాన్ ఎప్పుడు కూడా పాకిస్తాన్ నక్కలాగా ఉండేటువంటి పాకిస్తాన్ అటు అమెరికా వైపు ఉంటుందా లేదంటే చైనా వైపు ఉంటుందా? ముఖ్యంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే ఆర్థిక అవసరాలను బట్టి ఇరాన్ అవసరాలు తీర్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా డబ్బుకు అమ్ముడుపోయేటువంటి పాకిస్తాన్ ఇరాన్ వైపు ఉండే అవకాశం ఉంది. చైనా కూడా ఖచ్చితంగా ఇరాన్ వైపు దిగితే ఇక మూడవ ప్రపంచ యుద్ధం ఖచ్చితంగా జరుగుతుందనేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయని చాలా స్పష్టంగా చెప్తున్నారు రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్. మీరేమనుకుంటున్నారు? ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి పరిస్థితులు ఎలా అనిపిస్తున్నాయి? కామెంట్ చేయండి. Thank you.